అందరికీ నమస్కారం. Welcome to our channel. కొంతమంది రాజకీయ నాయకులను మనం గమనిస్తే వారు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న వారి వెంట ఉండే ఫాలోవర్సు వారిని ఏమాత్రం విడవకుండా వారి వెంటే వెళ్ళడం ఆ రాజకీయ నాయకులకు ఒక బలం అని చెప్పుకోవచ్చు. దీన్ని ఇంకో కోణంలో కూడా మనం గమనించవచ్చు. అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా ఆ నేత నియోజకవర్గంలో తమ బలాన్ని తమ వెంటే ముందుకు తీసుకువెళ్ళగలిగే రాజకీయ సామర్థ్యం, వ్యక్తిగత చరిష్మా, ఒక మాస్ లీడర్గా ఆయన ప్రతిభను కూడా మనం ఈ కోణంలో చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇది ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారి గురించి రాజకీయ పరిశీలకులు ఈ కోణంలో చెప్పుకొస్తుంటారంటే అది అతిశయోక్తి కాదు. గతంలో అంటే పాణ్యం నియోజకవర్గం ఉన్నప్పుడు ఆ నియోజకవర్గానికి కేంద్రంగా బనగానపల్లి ఉండేది. అప్పుడు ఇక్కడ సుదీర్ఘకాలం పాటు శాసనసభ్యులుగా ఉన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి విజయపథంలో ఆయనకు లభించిన విజయావకాశాల్లో కీలక భూమిక పోషించిన ఆయన సోదరుడు, ప్రస్తుత మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గురించి ఈ కోణంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. గతంలో కూడా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, కాటసాని రామిరెడ్డి గారు జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నప్పుడు కూడా, ఆయన శాసనసభ్యుడు కాకపోయినా కూడా నియోజకవర్గంలో బి కాటసాని రామిరెడ్డి అంటే ఒక ప్రత్యేక చరిష్మా ఆ రోజుల్లో కూడా ఈ రోజుల్లో కూడా అది అలాగే కొనసాగుతోందంటే రాజకీయ కోణంలో ఇది ఒక ప్రత్యేక అంశమే అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఇక్కడ నియోజకవర్గాల పునర్విభ విభజన తర్వాత పోటీ చేసిన తొలిసారే కాటసాని రామిరెడ్డి గారు ఎన్నికల్లో గెలుపొందారు. ఇక ప్రస్తుతం ఆయన మాజీ శాసనసభ్యులు. అయితే ఈ నియోజకవర్గంలో, బనగానపల్లి నియోజకవర్గంలో ఆయన ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకు బలమా అన్నది పరిశీలిస్తే ఒక రకంగా చెప్పుకోవాలంటే బనగానపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాటసాని రామిరెడ్డి గారే బలం అన్న అభిప్రాయాన్ని రాజకీయ పరిశీలకులు పేర్కొంటుండడం ఈ సందర్భంగా గమనార్హం. ప్రస్తుతం ఆయన మాజీ శాసనసభ్యులైనా కూడా నంద్యాల జిల్లాలో జిల్లా స్థాయి పార్టీ కార్యక్రమాల్లో తలమునకలుగా ఉండడంతో పాటు జిల్లా స్థాయి కార్యక్రమాల్లో బిజీ బిజీగా నిరంతరం ఒక శాసనసభ్యుడిలాగా ముందుకు వెళ్తున్నారు. అలాగే నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు, నాయకులకు నిరంతరం అందుబాటులో ఉండటం, ఆయా కుటుంబాల్లో ఏదైనా కష్టం వస్తే వారిని క్షేత్రస్థాయిలో వారి ఇళ్లకు వెళ్ళి పలకరించడం, ఈ కోణంలో ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎంత బిజీగా గడిపారో ఇప్పుడు కూడా అలాగే గడుపుతున్నారు. చివరగా చెప్పొచ్చేది ఏమంటే, ఒక మాస్ లీడర్గా గతంలో కూడా నేను మన వీడియోలో చెప్పడం జరిగింది. కాటసాని రామిరెడ్డి అంటే ఆయన ఏ పార్టీలో ఉన్నారు అన్నది కాకుండా ఆయనను అభిమానించే కార్య కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు నియోజకవర్గంలో ఉన్నారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అది ఆయనకు ఒక రకంగా క్షేత్రస్థాయిలో రాజకీయ కోణంలో ఒక బలంగా కూడా మనం ఈ సందర్భంగా పేర్కొనవచ్చు.